Prabhas Rajamouli కాంబినేషన్లో రూపొంది వచ్చిన బాహుబలి పదేళ్లు పూర్తి చేసుకుంది. పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ వద్ద బాహుబలి సృష్టించిన సంచలనం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆ తర్వాత వచ్చిన బాహుబలి టూ సినిమా నమోదు చేసిన చాలా రికార్డులు కూడా ఇంకా పదిలంగానే ఉన్నాయి. అప్పటి వరకు ఏ ఇండియన్ సినిమా చూడని రికార్డులను బాహుబలి టూ సినిమా చూపించిన విషయం తెలిసిందే. బాహుబలి వన్, బాహుబలి టూ సినిమాలు కలిసి వరల్డ్ బాక్స్ ఆఫీస్ వద్ద దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లు నమోదు చేసి ఉంటాయనే విషయం తెలిసిందే. బాక్స్ ఆఫీస్ షేక్ చేసిన బాహుబలి మళ్ళీ వస్తే ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే బాహుబలి వన్ లేదా బాహుబలి టూ రిలీజ్ అయితే జనాలు పెద్దగా పట్టించుకోకపోవచ్చు. కానీ ఈసారి బాహుబలి the epic అంటూ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఈ మధ్య కాలంలో కొత్త రిలీజ్కే భారీ వసూళ్లు నమోదవుతూ ఉన్నాయి. అలాంటిది రాజమౌళి సినిమా, అది కూడా రెండు పార్ట్లు కలిపి ఒకే పార్ట్గా రాబోతున్న నేపథ్యంలో అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉండటం ఖాయమంటూ అభిమానులు నమ్మకంగా ఉన్నారు. ప్రభాస్ అభిమానులు ఈ సినిమా కోసం చాలా ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. దాదాపు ఆరు గంటల సినిమాను మూడు గంటలకు కుదించడం ద్వారా మరింత బాగుంటుందని కొందరు నమ్ముతూ ఉన్నారు. కొందరు మాత్రం తెలిసిన కథే కనుక కొత్తగా చూడ్డానికి ఏముంది అంటున్నారు. ప్రభాస్ అభిమానులు మాత్రం బాహుబలి సినిమాను మళ్ళీ చూడటం కోసం అడ్వాన్స్ బుకింగ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నామని చెప్తూ ఉన్నారు. బాహుబలి గతంలో మాదిరిగా వందల కోట్లు వసూలు సాధించడం సాధ్యమేనా అంటూ అంతా ఆసక్తిగా చర్చించుకుంటుండగా సోషల్ మీడియాలో ఈ విషయం ఇప్పుడు వైరల్ అవుతోంది. ప్రభాస్ రాజమౌళి సినిమా, ప్రభాస్ పై అభిమానం, రాజమౌళి సినిమాలంటే పిచ్చి ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా బాహుబలి మళ్ళీ చూసేందుకు థియేటర్ బాట పట్టడం ఖాయమంటున్నారు. ఇప్పటికే పదుల సార్లు టీవీల్లోనూ అంతకు మించి ఎక్కువ సార్లు ఓటీటీలో చూసిన ప్రేక్షకులు థియేటర్కి మళ్ళీ బాహుబలిని చూడడానికి వెళ్ళడానికి రెడీగా ఉన్నారా అంటే అనుమానమే అన్నట్లుగా కొందరు కామెంట్స్ చేస్తున్నారు. ప్రభాస్ అభిమానులు, కొందరు సినీ అభిమానులు భావిస్తున్నట్లుగా బాహుబలి మళ్ళీ వందల కోట్ల వసూలు చూడడం అంత ఈజీ కాదు అనిపిస్తుంది. అయితే రాజమౌళి దృష్టి పెట్టి స్పెషల్ ఎడిట్ చేయించి కొత్త సీన్స్ ఏమైనా యాడ్ చేస్తే ఖచ్చితంగా వందల కోట్ల నెంబర్స్ను మనం చూడటం పెద్ద కష్టం కాకపోవచ్చని పలువురు ప్రభాస్ అభిమానులు నమ్మకంగా వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి బాహుబలి the epic ఏం చేస్తుందా అనే ఆసక్తి అందరిలోనే ఉంది. ప్రభాస్, అనుష్క మీడియా ముందుకు బాహుబలి the epic సినిమాను అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు.